వాస్తవంగా ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందంటే మన వల్లనే వచ్చింది. మన వల్ల వచ్చిందా, వాళ్ళు తెచ్చుకొని వచ్చిందా? 6 నెలల వరకు ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా నిరుద్యోగుల మీద మాట్లాడిన వాడు ఎవడూ లేడు. ఉన్నాడా? వాళ్ళకు వాళ్ళుగా మాట్లాడుకున్నాం, మనమే మీటింగులు పెట్టుకున్నాం, మనమే కొట్లాడినాం. యాడనో 20% ఓటు బ్యాంక్ ఆడున్న కాంగ్రెస్ని 40% దాకా తెచ్చుకున్నాం. మన కాంగ్రెస్ గెలవాలని ఓటేయలే. ఎట్లా చెప్పండి, ఓటు చెప్పండి. కాంగ్రెస్ గెలవాలని ఓటేసిరా, టీఆర్ఎస్ ఓడిపోవాలని వేసిరా? టీఆర్ఎస్ను ఓడగొట్టాలని ఓటేసి కాంగ్రెస్ పార్టీని గద్ద మీద కూర్చోబెడితే వాళ్ళేమో నిరుద్యోగుల అంశాలు తప్ప అన్ని అంశాలు పట్టించుకుంటున్నారు. ఇప్పుడు 1,00,000 కోట్లు పెట్టినటువంటి మేడిగడ్డ ఆడ మునిగిపోయింది. మరి 30 లక్షల మంది జీవితాలు ఉన్నట్టు నిరుద్యోగుల గురించి ఈ ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవడం లేదు? వాళ్ళ జియో నెంబర్ 46 ఉంది, 15,000 ఉద్యోగాలు ఇచ్చారు. ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్క నోటిఫికేషన్ అని ఇచ్చిందా? ఒక్కటని ఇచ్చిందా? ఇవాళ ఇచ్చిన గ్రూప్ 1 నోటిఫికేషను పాతే కదా. మీ 2 లక్షల ఉద్యోగాల ఖాతా ఇంకా మొదలు పెట్టలే, పెట్టిరా? మరి పాత ఉద్యోగాలని మీ ఖాతాలు వేసుకుంటున్నారు. పాత ఉద్యోగాలని మీ ఖాతాలు వేసుకొని మేము ఆల్రెడీ 25,000 ఉద్యోగాలు ఇచ్చారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఆ ఇచ్చే ఉద్యోగాలను మంచిగా అండి, నింపేవన్నా మంచిగా నింపండి. మంచిగా నింపితే న్యాయం చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి బీ సీరియస్గా మీరు కనుక ఒక 3 రోజుల పాటు మీకు SFI student organise, ASFI student organise చూసిరా, 4 వ్యక్తులున్నా 30 మంది పోలీసులు వచ్చినా నలుగురు కూడా ఏం చేయలేరు. అంత పకడ్బందీగా పనిచేస్తారు. మీరున్న వాళ్ళు 100 మంది సరిపోతుంది. ఈ ఉద్యమాన్ని ముందు తీసుకుపోవడానికి 100 మంది సరిపోతుంది. మనకు ఫైనల్గా మనం ఏం చేసామని కాదు, మనకు రిజల్ట్ రావాలా. 9,120 ఉద్యోగాలలో ఒక్క ఉద్యోగం కూడా మిగలకుండా పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు ఈడున్న వాళ్ళందరూ 1:2నేనా? మరి మిగతా వాళ్ళు ఎందుకు రాలేదు? ఇప్పుడు 3 లక్షల మంది కదా ఎగ్జామ్ రాసింది, మరి 3 లక్షల మంది ఉంటే మీరే ఎందుకు వచ్చారు, మిగతా వాళ్ళు ఎందుకు రాలేదు? రావట్లేదు కాబట్టి సమస్యలు పరిష్కారం అవుతలేవు. అందరికీ ఒకరికి ఒకరిగా తోడుగా మనం ఉన్నామని చెప్పేసి కనుక మీరు కనుక మాట్లాడగలిగితే, ఒక్కొక్కరు 5 పట్టుకొచ్చుకునే పరిస్థితుల్లో కనుక మీరుంటే మీ సమస్య పరిష్కారం అవుతుంది. అన్నిటికీ ప్రధానంగా మేము స్వచ్ఛందంగా వదులుకుంటున్నాం అనేటటువంటి రీలింక్ మిస్ ఆప్షన్ కనుక ఇస్తే ఈ సమస్య మొత్తం పరిష్కారం అవుతుంది. మరి ఎట్లా ఇవ్వాలా? ఎవరైనా కోర్టును తట్టారు ఎవరన్నా ఇప్పటి వరకు?
కోర్టులో ఎవరైనా కేసు వేసారా? వేసిరా? ఈ రింగ్ లిస్ట్ ఆప్షన్ మీద, ఈ ఆప్షన్ మీద మీ ఎవరైతే మీ ఎమ్మెల్యే, మీ నియోజక పరిధిలో ఎమ్మెల్యేలు ఉన్నారా, వాళ్ళందరికీ ఒక్కొక్కరికి 10 10 ఫోన్లు కొట్టండి. ఎందుకంటే మీ పేరు ఆయన గుర్తుపెట్టుకుంటాడా? ఒకసారి ఒక పేరు చెప్పండి, మళ్ళీ ఇంకోసారి ఇంకో పేరు చెప్పండి, ఆయన నెంబర్ అయితే ఫీడ్ చేసుకోడు కదా. అంటే ఎమ్మెల్యేల కానించి మంత్రుల వరకు కూడా ఫోన్లు చేయాలా? సమస్య మన జియో నెంబర్ 46 పరిష్కారం కాకపోవచ్చు, కానీ ముఖ్యమంత్రి స్థాయిలో మీటింగ్ అయితే పెట్టారు కదా. ఎట్లా పెట్టారు మీటింగు? మీకు సమస్య పరిష్కారం కావాలంటే ఫస్ట్ హై లెవెల్ మీటింగ్ జరగాల. సిఎస్ mallaiah battu, ఇలా విద్యా వ్యవస్థ మీద ఎన్నికైనట్టుగా ఎమ్మెల్సీలు, దాంతోపాటు విద్యాశాఖ కార్యదర్శి, వీళ్ళందరూ ఒకే దగ్గర కూర్చొని ఈ సమస్యను ఏం చేద్దాము అన్న ఒక డిస్కషన్ నడిస్తేనే మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఎవరికి వారిగా వినతి పత్రం ఇచ్చేస్తే ఆయన ఒక మాట చెప్తాడు, ఈయన ఒక మాట చెప్తాడు, ఆయన ఒక మాట చెప్తాడు, ఈయన మీద ఆయన చెప్తాడు, ఆయన మీద గవర్నమెంట్ ఇస్తే నేను ఇచ్చేస్తాను, నాదేందని mallaiah battu అంటాడు. మరి గవర్నమెంట్ ఎవరు చెప్పాలా? సిఎస్కేల ఆదేశాలు రావాలా, విద్యాశాఖ కార్యదర్శికి ఆదేశాలు రావాలా. కానీ వీళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టే వరకు మనం వదిలిపెట్టద్దు. వాస్తవంగా మీరు సీరియస్గా కూర్చుంటేనేమి, ఇక్కడ కూర్చునే శక్తి ఉంటేనేమి కూర్చోండి, లేదంటే చక్కగా ఇదే 200-300 మంది చక్కగా గురుకుల బోర్డు కాడు పోయి పంచాయతీ పెట్టండి. ఈ తెలంగాణ గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ అయినా ప్రభుత్వాలు మారుతున్నాయి పోతున్నాయి. కాబట్టి ఇప్పుడు మనం ఈ 100 మంది కేసులు ఏం కావు. గత గవర్నమెంట్ కేసులు పెట్టిందేమో కానీ ఈ గవర్నమెంట్ ఏం కేసులు పెట్టవు. పైగా పోలీస్ రిక్రూట్మెంట్ వాళ్ళకైతేనే కేసులు అంటే ఇబ్బంది అవుతుంది. మన గురుకుల బోర్డు లాంటి వాళ్లకు ఆ కేసు నిరూపించబడితే తప్ప ఏమి కాదు. కాబట్టి ఒక ముట్టడి లాంటి కార్యక్రమం, ముట్టడి అంటే ముట్టడి ఏమి కాదు, రిక్వెస్ట్నే పోతున్నాం. ఒకటే ఈ సమస్య పరిష్కారం కావాలంటే mallaiah battu, అలాగే విద్యాశాఖ కార్యదర్శి ఎవరు గుర్ర వెంకటేష్, cs shanti kumari, ఈ ముగ్గురు ఒక దగ్గర మీటింగ్ పెట్టాలి. 2015లో ఫైనల్ లిస్ట్లో పేర్లు ఉన్నాయి, జస్ట్ నోటీస్ బోర్డు మీద ఫైనల్ లిస్ట్ పెట్టాలంతే, అప్పుడు ఎగ్జామ్ రద్దు అయింది.